New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని రోజా ఫలాన్ని అందుకోవాలి గురించి కంటిన్యూ చేద్దాం. అదొక ఎరుకలాగా వస్తుంది మనకు. ఎటువైపు వెళ్ళాలి అనే ఆలోచన చేయాల్సిన పని ఉండదు మనకు. ఎంచుకున్నట్లుండదు, దివ్యత్వపు ఎరుక ఉంటుందంతే. అప్పుడు మనం ఆ దిశగా కదులుతాము. మనం వెనుదిరిగి చూస్తే మన పాత పోరాటాలన్నీ, ఎంపికలన్నీ ఓల్డ్ ఎనర్జీ మానవుని పనులలాగా కనబడతాయి. అన్నీ అనే ఎంపికలో సంపూర్ణత్వం ఉంటుందన్నమాట. అన్నీ వచ్చేస్తాయి దానిలోకి. గతంలో ఎంపికలో ఏదో ఒకటి ఉండేది, కానీ ఇప్పటి అన్ని ఎంపికలో ప్రేమ నిండుగా ఉంటుంది. నిర్ణయాలు కొత్త రకంగా తీసుకుంటాము. అయితే దానికన్నా ముందు ఇంకేదో వస్తుంది మన జీవితంలోకి. క్యాథరిన్ కథ ద్వారా అదేమిటో చూద్దాం. ఆమె అన్ని ఎంపికలను ఇంకా చూడలేదు. తన ఎంపికలకు అతీతంగా తేజస్సుతో అలరారుతున్న ఆ ఎరుకను చూడలేదు. తలెత్తి పైకి చూడలేదు. అందుకే ఆమె జీవితం ఖాళీగా, శూన్యంగా ఉన్నట్లు అనిపిస్తోంది. జీవితమే పోరాటంగా, కష్టాలుగా అనిపిస్తోంది. తన New Energy ఇంట్లో గదిలో కూర్చున్న క్యాథరిన్ లేచి నిలబడింది. ఆమెకు బాధగా ఉంది. జవాబు రాలేదు తనకు స్పిరిట్ నుండి గాని, టోబయాస్ నుండి గాని. ఎవ్వరూ జవాబు ఇవ్వలేదు అనుకుంటోంది. అలా ఇవ్వరు కదా, అన్నీ వదిలేసి ఊరుకుంది. అప్పుడు ఆమెకు ఏదో ఆలాపన సంగీతం వినపడింది. న్యూ ఎనర్జీలోకి వెళ్ళాను అనుకున్నాక కూడా ఓల్డ్ ఎనర్జీ పద్ధతులు కొన్ని మనలను వదలవు. మార్గదర్శకులు కానీ, స్పిరిట్లు కానీ, లేదా టోబయాస్ కానీ ఎవరో ఒకరు సమాధానాలు ఇస్తే బాగుంటుందని అడుగుతాము. మార్గదర్శకులు వెళ్ళిపోయారని తెలుసు, అయినా వాళ్లనే బతిమిలాడుకుంటాము, ఈసారి మీతో బాగుంటాను, వచ్చేయండి అని. కానీ ప్రయోజనం ఉండదు. దిక్కుతోచక ఆ New Energy నుంచి బయటకు వచ్చేద్దాం ద్వంద్వత్వంలోకి అనుకుంటున్నప్పుడు క్యాథరిన్ దృష్టి అన్ని ఎంపిక మీద పడింది. ఆ కాంతిని గమనించింది. అందులో తాను ఇంతకు ముందు గమనించనిదేదో ఇప్పుడు గమనించింది. దానిని తాను గమనించలేదన్న విషయం ఆమెకు నమ్మబుద్ధి కాలేదు. అదే స్ఫటిక రోజా పువ్వు. New Energy ఇంట్లోకి మొట్టమొదటిసారిగా అడుగుపెట్టినప్పుడు అక్కడ ఏమీ లేకపోయినా నట్టింట్లో ఉన్నది ఈ స్ఫటిక రోజా ఒక్కటే. ఈ రోజా పువ్వు ఫలాన్ని ఇస్తుంది. క్యాథరిన్ ఈ స్ఫటిక రోజా దగ్గరకు వచ్చింది. దానిని సమీపిస్తూ ఉండగానే ఆమెలో ఎరుక ఏర్పడుతుంది. ఈ రోజాతో నేనేం చెయ్యాలి అన్న ప్రశ్న ఆమెను బాధించడం లేదు. అన్నీ నీ చూస్తోంది కదా.
దానిని ముట్టుకుందామా వద్దా లాంటి ఆలోచనలకు అతీతంగా చూస్తోందామె. తనలో ఏర్పడిన ఎరుక వల్ల తానేం చెయ్యాలో ఆమెకు తెలుసు. తన మానవ బుద్ధిని ఆమె పనిచేయనివ్వలేదు. ద్వంద్వత్వంలో, ఎంపిక పోరాటంలో ఆమె లేదిప్పుడు. ఆ రోజా ఇచ్చిన ఫలాన్ని తీసుకుని తిని జీర్ణం చేసుకుని తనలో కలుపుకోవాలని సహజ ప్రేరణ వల్ల, సహజ స్ఫురణ వల్ల ఆమెకు తెలుసు. ఆ రోజా ఇచ్చిన ఫలమే న్యూ ఎనర్జీలో మన తీవ్ర వాంఛ. ఈ తీవ్ర వాంఛను మనం ఇల్లు వదిలినప్పుడు మనలో దాచుకున్నాము. భూమి మీదకి వచ్చినప్పుడు దానిని మరిచిపోయాము. అగ్నిగోడ దాటి వచ్చినప్పటి నుండి దానిని మరిచిపోయాము. మనలో సహజంగా ఉండిన దివ్యవాంఛ భూమి మీదకి వచ్చేసరికి మానవుని అహంగా మారింది. దాని మీద జీవితాన్ని నిర్మించుకుంటూ వచ్చాం మనం. అప్పటి ఆ స్థాయిలో ఉండిన మన వాంఛలు ఇప్పుడు మానవ సంబంధమైన విషయాల్లోకి మారాయి. ఇతరుల కోసం కోరికలు, తిండి కోసం వాంఛలు, కొన్ని రకాల పనుల కోసం, భూమి మీద మనం సృష్టించుకున్న వాటి కోసం వాంఛలు. మానవ పరిస్థితుల మీద ఆధారపడి ఇక్కడి మన కోరికలు ఏర్పడ్డాయే తప్ప ఆధ్యాత్మిక జీవులుగా మన జన్మ హక్కు మీద ఆధారపడి కాదు. రోజా ఫలాన్ని మనం అందుకున్నప్పుడు మన దివ్యత్వాన్ని అది మనకు తిరిగి తెస్తుంది. పాత మానవుని కోరికలు అసంపూర్ణమైనవి కనుకనే తృప్తి కలగదు. వాటిని వదిలేసేసరికి కొంతకాలం మన లోపల ఏమీ లేనట్లు ఖాళీగా ఉన్నట్లు అనిపిస్తుంది. చక్రాలు. భూమి మీదకి మొదటిసారిగా వచ్చినప్పుడు మనల్ని మనము మరన్ని ముక్కలుగా భాగించుకున్నాము. ఆ ముక్కలనే చక్రాలు అన్నాము. ఏడు చక్రాలను భౌతిక శరీరంలో, ఐదు చక్రాలను మన ఎతిరి క్షేత్రంలో ఉంచాము. అవన్నీ ఇప్పుడు ఏకమవుతున్నాయి, ఒకటిగా కలిసిపోతున్నాయి, ఏకచక్రంగా తయారవుతున్నాయి. మనం రోజా ఫలాన్ని అందుకున్నప్పుడు మన లోపల దాగి ఉన్న దివ్యవాంఛను తిరిగి వెలికి తెస్తాము. మన జీవితానికి ఒక పరమార్థం కనబడుతుంది. మనలోని దివ్యత్వం బయటికి వస్తుంది. మానవ వాంఛలు గతంలో ఏవైతే ఉండినాయో అవి వెళ్ళిపోతున్నాయి. మన లోపల రోజా ఫలాన్ని మనం అందుకునే కొద్దీ వర్ణించనలవి కాని ఒక కొత్త రకమైన వాంఛ మనలో బయలుదేరుతుంది. మనము ఇప్పటికింకా అలవాటు పడని ఒక ఎనర్జీ నుంచి అది వస్తుంది. ఈ అనుభవం మనల్ని నింపేస్తుంది. మన లోపల మనకు కాంతి గోచరమవుతుంది. అది ఇంతకు ముందెన్నడూ మనము ఎరుగని విధమైన కాంతి. అది మనిషి బుద్ధిలో నుంచి, అహంలో నుంచి ఏర్పడేది కాదు. మానవుడి స్థాయిలో దానిని కంట్రోల్ చేయగలం అనుకునే వారికి ఇది పనిచేయదు. అది అన్నీ ఎంపికలో ఉంటుంది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది.
ఈ ఎనర్జీని అందుకోమంటాడు టోబయాస్. మనకు ఉన్న అలవాటు ఏమిటంటే మొదటి నుంచి మొదలుపెట్టి అన్నీ మనమే స్వయంగా చేసుకోవాలి. అందుకే శ్రమ లేకుండా వచ్చేదానిని తీసుకోవడానికి సిద్ధంగా ఉండము. ఇది మనకు బహుమతిగా వస్తుంది. మన New Energy ఇంట్లోనే ఉన్నది. ఇది మనదే. ఇది మనల్ని ఒక సరికొత్త స్థలానికి, ఎనర్జీలోనికి తీసుకుని వెళుతుంది. ఓల్డ్ ఎనర్జీ ఆధారంగా మనం ఇక నిర్మించలేము. మనం మారుతున్నాము, న్యూ ఎనర్జీలోకి వెళుతున్నాము. తొలి సృష్టి నుంచి వచ్చేటప్పుడు మనం ఏ వాంఛలనైతే మనంలో దాచుకున్నామో దానినిప్పుడు వెలికి తేవాలి. వాంఛ అంటే ప్రకటితమైన ప్రేమ. మనలో భాగం ప్రజ్ఞాత్మ ఎనర్జీ స్థితిలోకి వెళ్లే వరకు మనలో బాహ్యముఖంగానే అన్నీ ప్రకటితమయ్యాయి. తొలి సృష్టి దాటి వచ్చేటప్పుడు మనం దానిని మన లోపల దాచేసుకుని వచ్చాము, సరైన సమయంలో బయటికి తెద్దామని. ద్వంద్వత్వాన్ని సృష్టించాము, ఆధ్యాత్మిక మరుపును సృష్టించాము. మానవుడిగా ఇక్కడ అవసరాల మీద ఆధారపడి మన జీవితాలను మలుచుకున్నాము. ఆధ్యాత్మికతతో పోలిస్తే ఈ అవసరాలన్నీ చాలా చిన్నవి. ప్రేమకు తార్కాణంగా నిలబడిన రోజా పువ్వుకు కూడా ముళ్ళుంటాయి. ఓల్డ్ ఎనర్జీతో దానిని కంట్రోల్ చేయాలని చూస్తే దాని ముళ్ళు గుచ్చుకుంటుంది. ఈ వాంఛ ఏర్పడింది New Energy కోసం. అయితే ఈ కొత్త వాంఛని ఎలా సదుపయోగం చేసుకోవాలా అన్న ప్రశ్న ఉదయిస్తే మనలోని అన్ని ఎంపికను అడగాలి. సమాధానం వస్తుంది. ద్వంద్వత్వానికి అతీతమైన స్థితి నుంచి జవాబు వస్తుంది. ఇది సరిగ్గా అర్థం కాకపోతే మానసిక మౌనంలో, అంటే ఆలోచనలు లేకుండా కూర్చోండి. జవాబు వస్తుంది, ఎరుక వస్తుంది. ఇది మనలోని కొత్త వాంఛను రేకెత్తించి నూతన సృష్టి విధానంలోనికి తీసుకుని పోతుంది. పాత ఎనర్జీ తత్వాన్ని మరింత బలోపేతం, మరింత శక్తివంతం చేసుకోవటం మాత్రమే మన ఉద్దేశమైతే కనుక ఈ రోజాకున్న ముళ్ళు గుచ్చుకుంటుంది. వాంఛ మనలో న్యూ ఎనర్జీకి ఇంధనంగా పనిచేస్తుంది. గతంలో ఎన్నడూ అనుభవించని విధంగా అది మన జీవితాన్ని నిండుగా, అర్థవంతంగా చేస్తుంది. మనం చేయవలసిన సాధన ఏమిటంటే మన New Energy ఇంట్లో ఉన్న స్ఫటికపు రోజా పువ్వు ప్రకంపనను ఫీల్ అవ్వాలి. నాలుగవ పాలరాయిని గుర్తు చేసుకుంటే ఈ రోజా బాగా అర్థమవుతుంది. అలా సాధన చేయగా మనము చేసుకున్న అన్ని ఎంపిక మనల్ని నడపడం మొదలు పెడుతుంది. అప్పుడు ఆ రోజా ఇచ్చే ఫలాన్ని మనలోనికి తీసుకోవాలి. దాంతో మనలో భౌతిక మార్పులు మొదలవుతాయి.
కొన్ని మార్పులు మనకి ఇబ్బంది కలిగించవచ్చు. అయితే ఆ ఇబ్బంది తాత్కాలికమే. ఆ మార్పులు మన శరీరాన్ని సెన్సిటివ్గా చేస్తాయి. ఎనర్జీలను ఫీల్ అయ్యే శక్తిని పెంచుతాయి. భౌతికతకు అతీతంగా చూడడం మొదలు పెడతాము. చూడడం అంటే గ్రహించడం అన్నమాట. కొంతమందికి భౌతికతకు అతీతమైన వాటిని తమ కళ్లతో చూడగలుగుతారు. కొందరు తమ ఏకచక్రంలో నుంచి అతీతాన్ని చూడగలుగుతారు. మరికొందరికి కేవలం సహజ ప్రేరణ, సహజ స్ఫురణ వల్ల మాత్రమే విషయాలు తెలుస్తుంటాయి. అయితే అందరము ఇంతకు ముందు సూచించిన దానికి అతీతమైన దానిని చూడగలుగుతాము. అంతకంతకు ఇది ఎక్కువ అవుతుంది. కొంతకాలం పాటు మన శరీరం అతి సెన్సిటివ్గా ఉంటే ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే న్యూ ఎనర్జీలోకి అలవాటు పడే ప్రయత్నంలో ఉన్నది మన శరీరం. ఇది చాలా సులభమైన విషయంలాగానే ఉంటుంది, కానీ ఆచరణలో వంటబట్టడం కష్టమవుతుంది. ఈ అలవడకపోవటం అనే దానిని మనం ఇప్పుడు అనుభవిస్తాం కాబట్టి ఉత్తరోత్తర ఇవి నేర్చుకోవడానికి మన దగ్గరికి వచ్చిన వాళ్లకు ఇది ఒక పట్టాన అలవడకపోయినప్పుడు మనము చిరునవ్వు నవ్వేస్తామట. ఆ సమయంలో మనలో కూడా ఒక కొత్త వాంఛ అనుభవం అవుతుంది. అతి ముఖ్యమైన పాఠాలలో ఒకటి ఏమిటంటే మన దివ్య వాంఛతో న్యూ ఎనర్జీలో సృష్టించడం. న్యూ ఎనర్జీలోకి వచ్చే వాళ్లకు మనం సహాయం చేస్తూ టీచర్లుగా ఉండడానికి ఇది దోహదపడుతుంది. మనం ఈ సమయంలో ఎన్నో మార్పులకు లోనవుతున్నాము. ఇది ప్రాసెస్లో ఒక భాగం. ఎందరెందరో దివ్యజీవులు మాయతెరకు మన వైపున ఉండి సహాయం చేస్తున్నారు. అయితే జరిగేదంతా మన చేతుల్లోనే ఉన్నది. నీట మునిగినా పాల మునిగినా మనదే భారం. మనం టీచర్లమయ్యాక మొట్టమొదట మన దగ్గరకు వచ్చేది ఈ జన్మలో మనతో కలిసుండి చైతన్య స్థాయిలో New Energy పట్ల ఆసక్తి కలిగుండి భౌతిక స్థాయిలో ద్వంద్వత్వంలో సాగుతున్న వాళ్ళు. ధన్యవాదాలు మాస్టర్స్. తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.